Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం సెప్టెంబర్ నెల 24వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు Mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను సిద్ధి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామములు స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం. ఇప్పుడు మిత్రులారా, ఇప్పుడు కాసేపట్లో సాయంత్రపు హారతి ప్రారంభం కానున్నది. సాయంత్రపు హారతిని ధూప్ హారతి అని కూడా అంటారు. మిత్రులారా, బాబాకి పూజారులు ధూపం వేస్తూ ఉన్నారు. సమాధి మందిరం అంతా ధూపం అలుముకుంటూ ఉంది. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. సర్వత్రా నిండి ఉంది చిదానందము, ఎదుటనున్న సాయి రూపు సదానందము. సర్వత్రా నిండి ఉంది చిదానందము, ఎదుటనున్న సాయి రూపు సదానందము. కోరిన కోర్కెలు తీర్చే పెన్నిధానము, పరమశాంతి పంచేచ్చు సన్నిధానము. పరమశాంతి పంచి ఇచ్చు సన్నిధానము. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. మిత్రులారా, ఈ సాయి మందిరం పాట నేను రచించిన పాట. నేను రచించిన చిన్న సాయిబాబా చరిత్ర పాకెట్ బుక్లో ప్రచురించాను. పుస్తకములు కావలసిన వారు ఈ ఫోన్ల నెంబర్కి WhatsApp చేయండి.
सद्गुरु साईनाथ महाराज की जय। सर्वांनी एका सुरात आरती म्हणावी। अब धूप आरती शुरू हो रही है, आप सब एक सुर में आरती गाइए। श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
आरती साई बाबा सौख्यदातार देवा, चरण रजतली द्यावा दासा विसावा, भक्ता विसावा, आरती साई बाबा। जाळूनी आनंद सत्वरूपी आहे दंग, मुमुक्षु जना दावी निज डोळा श्रीरंग, डोळा श्रीरंग, आरती साई बाबा। दयामनी जैसा भाव तया तैसा अनुभव, दाविसी दया घना ऐसी तुझी माव, तुझी माव, आरती साई बाबा। तुमचे नाम गाता खरे संस्कृती करता, अगाध तव करणी मार्ग दाविसी अनाथा, दाविसी अनाथा, आरती साई बाबा। कलियोगी अवतार सगुण परब्रह्म साचार, अवतीर्ण झालासे स्वामी दत्ता दिगंबर, दत्ता दिगंबर, आरती साई बाबा। असा दिवसा गुरुवारी भक्त करी निवारी, प्रभु पद घ्यावया भवभय निवारी भय निवारी आरती साई बाबा. माझा निज द्रव्य सेवा तव चरण रज सेवा मागतो हेची आता तुम्हा देवाधिदेवा देवाधिदेवा आरती साई बाबा. इच्छित दिन साधक निर्मल तोय निज सुख पाजावे माधवाया संवरा भूरी वाद आभूरी वाद आरती साई बाबा. सौख्यदातार देवा चरण रजतले द्यावा दासा विसावा भक्ता विसावा आरती साई बाबा.
సాయినాథ్ మహారాజ్ కీ జై. మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.